హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరమరాలతో అయితే పాకంతో మనం ఇలా ఉండలు, బయట నెయ్యి ముద్దలు అంటాం కదా, అవి తీసేసుకుంటాం. సో మనం ఇప్పుడు ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. బెల్లంలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా పిల్లలైనా పెద్దలైనా ఈవినింగ్ స్నాక్ అయినా ఎప్పుడైనా సరే తిరుగుతూ తినేయచ్చు, అంత బాగుంటాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే స్నాక్స్ బాక్స్లో కూడా క్విక్గా పెట్టేసేయచ్చు. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోతాం. మందంగా ఉండే ఏదైనా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు వరకు అయితే బెల్లం తోమును అనేది యాడ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయాక స్ట్రైనర్లోకి అయితే వేసేసి వడకట్టేసేయాలి. మనకి ఏదైనా నలకలు, డస్ట్, ఇసుక అలాంటివి ఉంటే రిమూవ్ అయిపోతాయి. మళ్ళీ అదే ప్యాన్ తిరిగి పెట్టేసి వాష్ చేసేసి పెట్టేసేయండి. అదే ప్యాన్లోకి మనం స్ట్రైన్ చేసుకున్న బెల్లం వాటర్ని అయితే వేసేసి మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. మనకి బెల్లం పాకం అనేది రావాలి. సో మనం మీడియం ఫ్లేమ్లో పెడతా కలుపుతూ ఉంటే మనకి ఇలా నొరగ నొరగగా అనేది వస్తుంది. మొత్తం కూడా దగ్గర పడిపోవాలి. ఇప్పుడు ఒకసారి నేను మీకు చెక్ చేసి చూపిస్తున్నాను. కొంచెం బౌల్లోకి వాటర్ తీసేసుకొని అందులోకి ఒక 3-4 డ్రాప్స్ వరకు బెల్లం అయితే వేసేసుకొని చూసారు కదా, ఇలా ఉండలా అయితే చుట్టేసుకోవాలి మనకి. సో ఇప్పుడు మనకి ఇంకా రెడీ అవ్వలేదు, కొంచెం మెత్తగానే ఉంది. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలా ఒక 5 మినిట్స్ తర్వాత దగ్గర పడుతుంది మనకి. చూసారు కదా, బాగా దగ్గర పడింది. మీడియం ఫ్లేమ్లోనే మొత్తం కూడా మనం ఈ ప్రాసెస్ అనేది చేయాలి. సెకండ్ టైము సేమ్ అలానే కొంచెం బెల్లాన్ని తీసేసుకొని వాటర్లోకి వేసేసుకోవాలి. కొంచెం చల్లబడుతుంది కదా, తీసేసి మనం ఇలా మనకైతే ఉండాలి. చూసారా, కాసేపు పోతే ఇది గట్టిపడుతుంది. నేను ఇప్పుడు కొట్టి చూపిస్తాను. ఈ సౌండ్ అయితే రావాలి మనకి. ఇలా వస్తేనే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. మనకి బౌల్కి కొడితే కొంచెం టిక్ టిక్ మన సౌండ్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు అదే పాకంలోకి మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మరమరాలను అనేది వేసేసేయాలి. మీరు ఎన్నైతే తీసుకున్నారో అన్నీ కూడా వేసేసేయండి. మనకి 2 కప్పుల వరకు అయితే పడతాయి. ఒక కప్పు బెల్లానికి మనకి 2 కప్పుల వరకు అయితే మరమరాలు అనేది పడతాయి. కొంచెం కొంచెం చేతికి వాటర్ అప్లై చేసేసుకొని ఉండల కింద అయితే చుట్టేసుకోవాలి. మీరు ఏ షేప్ అనుకుంటున్నారో ఆ షేప్ని చేసేసుకోవడమే. మనకి ఈ ప్రాసెస్ మొత్తం కూడా వేడి మీద ఉండేటప్పుడే ఉండల కింద చుట్టేసుకోవాలి. లేదంటే మనకి తర్వాత పూర్తిగా చల్లారిపోతే ఈ ఉండలు అనేవి అవ్వవు. నేను ఇలాగే మొత్తం కూడా ఉండ్రాల కింద చుట్టేసుకోండి.
కొన్ని అయితే నేను స్క్వేర్ షేప్లో చేయాలనుకుంటున్నాను. సో బటర్ పేపర్ తీసేసుకొని కొంచెం ముద్ద తీసేసుకొని స్క్వేర్ షేప్గా వచ్చేటట్టు అయితే చేతికి కొంచెం వాటర్ని అప్లై చేసేసుకొని అద్దేసుకున్నాను. మనకి చపాతీ పంపుకునే కర్ర ఉంటుంది కదా, దాంతో కొంచెం ప్రెస్ చేసుకుంటా స్లో చపాతీ చేసేటట్టు రబ్ చేస్తే మనకి ఈవెన్గా అయితే స్ప్రెడ్ అవుతుంది. చూసారు కదా, ఇలా అయితే స్క్వేర్ షేప్ చేసుకున్నాను. కొంచెం గోరువెచ్చగా అయ్యాక దీన్ని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసేయడమే. చూసారు కదా, మనకి ఎంత సింపుల్గా అయితే కట్ అయిపోతున్నాయి. మనకి ఈవెన్గా సర్కిల్ షేపు ఎలా అయితే అలా పిల్లలు రకరకాలుగా చేస్తే ఇష్టపడతారు. సో మనకు పూర్తిగా చల్లారిపోయాక ఇలా కట్ చేసేసుకుంటే మనకు సింపుల్గా అనేది కట్ అయిపోతాయి. చూసారా, స్క్వేర్ షేప్ అనేది కూడా వచ్చేసింది. మనం వీటిని ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే హ్యాపీగా 1 మంత్ వరకు అయితే మనకు స్టోర్. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూసేయండి. Thanks for watching.